హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అదిరిపోయే శుభవార్త. కేంద్ర ప్రభుత్వం అయితే 5 పథకాలను తెచ్చిందండి. సో ఈ పథకాలు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మన దేశంలో రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు ఎక్కువ సంఖ్యలోనే ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ఎక్కువ పథకాలను అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ పథకాల ప్రయోజనాలను పొందడం ద్వారా పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన వాళ్లకు ఎక్కువ మొత్తంలో బెనిఫిట్ కలుగుతుందని చెప్పవచ్చు. ఆయుష్మాన్ భారత యోజన పేరుతో కేంద్ర ప్రభుత్వం ఒక ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేస్తుండగా ఈ కార్డును కలిగి ఉన్నవాళ్లు ఆసుపత్రుల్లో 5 లక్షల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ పొందే ఛాన్స్ ఉంటుంది. రేషన్ కార్డు ఉన్నవాళ్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 1,20,000 రూపాయలు సబ్సిడీ పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. 3 కోట్ల కుటుంబాలు ఈ స్కీమ్ బెనిఫిట్స్ను పొందే అవకాశం ఉంటుంది. వైట్ రేషన్ కార్డులు కలిగి ఉంటే ఈ కొత్త పథకం యొక్క బెనిఫిట్స్ను సులువుగా పొందే అవకాశం అయితే ఉంటుందని చెప్పవచ్చు. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నవాళ్లు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద ఫ్రీగా గ్యాస్ సిలిండర్, గ్యాస్ కనెక్షన్ పొందడంతో పాటు 300 రూపాయల వరకు సబ్సిడీ పొందే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వం చేతి వృత్తులను సంబంధించిన వాళ్లకు ఈ స్కీమ్ ద్వారా మేలు చేస్తోంది. ఈ స్కీమ్ ద్వారా గరిష్టంగా 3 లక్షల రూపాయల వరకు రుణం పొందే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. రేషన్ కార్డు కలిగి ఉన్నవాళ్లు ఉచిత రేషన్ కూడా పొందే అవకాశం అయితే ఉంటుందని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లలో దరఖాస్తు చేసుకోవడం ద్వారా ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ పొందే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే కేంద్ర ప్రభుత్వం 5 పథకాలు అయితే పొందే అవకాశాన్ని అయితే కల్పించిందండి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.